మన బండి వచ్చేసి స్టీరింగ్ బాక్స్ ప్రాబ్లం ఉంది, ఆ బాక్స్ రిపేర్ చేయించుకుంటే పోతున్నా. సో చూడొచ్చు, మ్యాప్ వేసిన నేను పద్నాలుగు కిలోమీటర్లు చూసింది. ట్వంటీ థర్టీ పర్సెంట్ आएगा.
नहीं तो दूसरा पीस डाला तो पूरा क्लोज होता है।
दूसरा पीस डालना है तो कितना होता है?
दूसरा पीस देखना पड़ेगा है कि नहीं है।
अभी देखो, नहीं मिलेगा ना आपका पास?
देखेंगे, होगा दूसरा।
ठीक है, पहले तक खोलो, देखिए क्या कितना होता है वो दूसरा पीस डालने का।
देखेंगे बाद में।
వేరే వేస్తే ఎంత అవుతుందని చెప్పేసి ఆయన అడిగాను నేను. సో చూద్దామని చెప్తున్నాడు. సో లోపలికి అయితే తీసుకుపోతున్నాను. చూడండి ఎంత సామాగ్రి, ఐదారు మంది పని చేస్తున్నారు. మన దానికైతే రెండు కొత్త బూట్లు వేసేసినారు, ఆ పక్కన ఈ పక్క. ఒక్కొక్క బూట్ వచ్చేసి రెండు వందలు అంట, తక్కువ చేసుకోమని చెప్పిన. ఇది పాత బూట్లు మనవే ఇవి. స్టీరింగ్ బాక్స్ అయితే బయట తీసినారు, ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇక్కడ మనకి డేట్ వేసి ఇచ్చారు. బండి పని మొత్తం అయిపోయింది, బిల్ వేస్తున్నాడు. ఇక్కడ రాసుకుంటాడు ప్రతి ఒక్క బండి నెంబర్ వేసుకొని. సో ఏ డేట్ లో చేయించినారని చెప్పేసి రాసుకొని మనకు కూడా ఒక కార్డు మీద రాసిస్తాడు. మన బండి పని మొత్తం అయిపోయింది. సో చాలా అంటే చాలా బాగుంది స్టీరింగ్ తిప్పుతుంటే. చేయించక ముందు అయితే కనుక విరక్తి వస్తాను నాకైతే, చేయించిన తర్వాత మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా బిల్ వేసేటప్పుడు చూసారు కదా, ప్రతి ఒక్క వెహికల్ ఏ వెహికల్ వచ్చినా ఆ వెహికల్ అనేది రాసుకుంటారు. అందులో రాసుకొని మనకి బిల్ వేసేటప్పుడు బిల్లులో కూడా ఏ డేట్ లో మనం వచ్చినాము అని చెప్పేసి వేసుకుంటారు. మనకి ఏమన్నా ఆరు నెలల లోపల మళ్ళీ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ మనకి వాళ్ళు ఆ కార్డుని తీసుకోకపోతే మనకి చేసిస్తారు. సో స్టీరింగ్ బాక్స్ మీద కూడా రాసినారు, మీరు చూడొచ్చు అక్కడ. ఫుల్ వీడియో కావాలనుకుంటే ప్లేలిస్ట్ యాడ్ చేసి ఓపెన్ చేసి చూడండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.